ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఉన్నట్టుండి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మార్నింగ్ 5 o'clock నుంచి వర్షం పడటం మొదలెట్టింది. జిల్లా వ్యాప్తంగా వర్షం పడుతూనే ఉంది ఉదయం నుంచి. తిరుమల, తిరుపతిలో కూడా వాన కంటిన్యూస్గా పడుతోంది, అస్సలు తెరిపివ్వట్లేదు. కొండపై భక్తులకు ఈ వర్షం కారణంగా ఇబ్బందులు తప్పట్లేదు. తిరుపతిలో కూడా రోడ్లన్నీ జలమయమయ్యాయి. కొండ మీద వాతావరణం చూస్తున్నాము. ఇక పీలేరు పరిసర ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం పడుతూ ఉండడంతో చాలా కాలనీల్లో నీళ్లు నిలిచిపోయాయి. పీలేరులో ఇవాళ మార్నింగ్ 5 గంటల నుంచి ఇప్పటి వరకు 8.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే అర్థం చేసుకోవచ్చు చాలా కొద్ది సమయంలో ఎంత పెద్ద వాన కురిసిందో. పీలేరు బస్టాండ్ మాత్రం జలదిగ్బంధంలో చిక్కుకుంది. ప్రయాణికులు కూర్చునే ప్రాంతాలు, దుకాణాలు మొత్తం వర్షపు నీరు చేరిపోయింది. తెల్లవారుజాము నుంచే కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నగరి, పుత్తూరులో కూడా ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇక పుంగనూరులో కూడా కుంభవృష్టి కురిసింది.
శనివారం తెల్లవారుజామున 3 గంటలు
సోమల మండలంలో భారీ వర్షానికి ఆవులపల్లి, పెద్ద ఉప్పరపల్లి గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. సీతమ్మ చెరువు వంక, గార్గేయ నది ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఈ ప్రభావంతో 10 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పలు చోట్ల పంట పొలాలు నీట మునిగాయి.
ఈ వంకలు క్లీన్ చేయడం వల్ల ఎక్కడెక్కడ అడ్డుకొని ఇదంతా తెగిపోతాయేమో అని చెప్పేసి ఒక.
ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఇవాళ అనేక చోట్ల కురిసిన వర్షం ఇంపాక్ట్ చూస్తున్నాము. తిరుమల కొండ మీద, పీలేరులోను, పుంగనూరులోను వర్షం ఇంపాక్ట్ ఏమిటో స్క్రీన్పై మీరు చూస్తున్నారు.